ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈశాన్య రాష్ట్రాల్లో గత 3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఇప్పుడు అక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైపోగా కొండ ప్రాంతాల్లోని రోడ్లు కూడా కొట్టుకుపోయి జనజీవనం ఎక్కడికక్కడ నిలిచిపోయింది. గతంలో హింసలు చెలరేగిన మణిపూర్ రాష్ట్రంలో కూడా భారీ వర్షాలతో ప్రజలు ఇప్పుడు చుక్కలు చూపిస్తున్నాయి. వేసవి సమయంలో కురిసిన ఈ అకాల వర్షాలతో మణిపూర్ అంతా కూడా తీవ్ర ఇబ్బంది అయితే ఎదుర్కొంటుంది. ఈ క్రమంలోనే సోమవారం నాడు ఉదయం భూకంపం సంభవించడంతో ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఆందోళనకు గురయ్యారు. ఈ భూకంపం సోమవారం తెల్లవారుజామున మణిపూర్లోని చుర్చంద్పూర్ జిల్లాలో సంభవించగా దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై 3.5గా నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. ఈ భూకంప కేంద్రం, దీని కేంద్రం అక్షాంశం 24.08 N, అలాగే రేఖాంశం వచ్చి 93.61 E కింద అయితే ఉంది. కాగా ఈ ప్రాంతంలో మే 28న మరో భూకంపం వచ్చింది. రిక్టర్ స్కేల్పై దాని తీవ్రత 3.9గా నమోదైంది. కాకపోతే ఏంటంటే భారీ వర్షాలు కురుస్తున్న, అంటే ఒక పక్క భారీ వర్షాలు కురుస్తున్న సమయంలోనే భూకంపం రావడంతో ఆ కుదుపులకు గురైన పలు ప్రాంతాల ప్రజలందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. అయితే దీనికి సంబంధించి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరిగిందా అనేది అయితే ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఈరోజు తెల్లవారుజామున అయితే కనుక ఈ యొక్క భూకంపం సంభవించింది. 3 రోజులతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో పాటు భూకంపం సంభవించేటప్పటికి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో భయాందోళనకు గురయ్యారని చెప్తున్నారు.